సో డిజిటల్ detox అనే పదం దాదాపు ఎక్కువ మంది వినుండరు. కానీ మనం డాక్టర్స్ కానీ లేకపోతే నేచురోపతి ఎక్స్పర్ట్స్ కానీ డిటాక్సిఫికేషన్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే శరీరంలో ఉన్న చెత్తని తీసేసే ప్రక్రియ, అది ఉపవాసం ద్వారా కావచ్చు, ఏ విధంగా అయినా కావచ్చు. సో ఈరోజు డిజిటల్ detox అనే ఒక కొత్త పదాన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తే ఆచరిస్తూ ఒక మేరకు కొన్ని వేల సంవత్సరాల నుంచి మనిషి ఒకవేళ ఎడిక్ట్ అంటూ అయితే 15-20 సంవత్సరాల వయసులో అయ్యేటోడు. అది కూడా బీడి తాగడమో లేకపోతే సిగరెట్టో లేకపోతే జూదమో లేకపోతే అమ్మాయి అంతవరకే. కానీ మొట్టమొదటిసారి మానవజాతి పరిణామ క్రమంలో మనిషి పుట్టిన కొన్ని నెలలకి ఎడిక్షన్ స్టార్ట్ అవుతుంది because of mobile. At least corona ముందు వరకు పేరెంట్స్కి ఒక పని ఉండేది, పిల్లలు మొబైల్ పట్టుకుంటే నో అని చెప్పడం. ఇప్పుడు పేరెంట్సే పిల్లలకి మొబైల్ని పట్టుకోమని చెప్పాల్సిన ఒక దుర్గతి వచ్చింది because of digitalisation. School కావచ్చు, బ్యాంకింగ్ వ్యవస్థ కావచ్చు, ఏదైనా మొబైల్తో జోడించబడి ఉంది. ఈ భూమి నుంచి రెండు కనుక మాయమైతే మానవజాతి అంతరించిపోతుంది. ఒకటి కరెంటు, రెండు మొబైల్. సో మనం అవుననుకున్నా కాదనుకున్నా మొబైల్తో మనకు ప్రత్యక్ష సంబంధం ఉంది. మొబైల్ మీద మనం ఆధారపడి ఉన్నాం. ఇప్పుడు హఠాత్తుగా నెట్వర్క్ లేదనుకో, దాని అర్థం తెలుసు నీకు ఫ్యామిలీ లేదని. నీకు నెట్వర్క్ లేదనుకో, అసలు నీకు ఇన్ఫర్మేషన్ లేదు, నీకు బుర్రనే లేదని అర్థం. సో మొట్టమొదటిసారి మనిషి ఎక్స్ట్రీమ్లీ డిపెండ్ అయిన ఒకానొక డివైజ్ లేదా గ్యాడ్జెట్ మొబైల్. ఆ మొబైల్ మన జీవితంలోకి రావడం వల్ల తెలియకుండా మన లైఫ్లో కొన్ని ఇంబ్యాలెన్సెస్ వచ్చినాయి. తెలియకుండా కొందరు ఎడిక్ట్ అయ్యారు, కొన్ని జీవితాలు నాశనం అయిపోయినాయి, కొన్ని కుటుంబాలు విడిపోయినాయి, కొన్ని పోలీస్ కేసులు అయినాయి. And this is a fact. మీరు ఒకసారి NSRB data కనుక చూస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. మొబైల్ గుంజుకున్నారని పేరెంట్స్ని చంపిన వాళ్ళు ఉన్నారు. రాత్రిపూట మొబైల్ టెక్స్ట్ మెసేజ్ చేస్తుంది వైఫ్ ఎవరికో అని అనుమానించి వదిలేసిన భర్తలు ఉన్నారు. సో ఏదేమైనా ఎప్పుడు మన లైఫ్లో ఒక క్రాంతి వస్తుందో, టెక్నాలజికల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని తాలూకు సమస్యలు కూడా వస్తాయి. పంట వేస్తే మిడతలు ఖచ్చితంగా వస్తాయి. డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. అసలు కారే లేకపోతే యాక్సిడెంటే కాదు. సో ఈరోజు డిజిటల్ detox అనే కాంటెక్స్ట్లో కొన్ని ఆచరించవలసిన విషయాలు చెప్తా చూడండి. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కావచ్చు, లేకపోతే ఇట్లాంటి సంస్థలు రీసెర్చ్ చేసి ఒక కంక్లూజన్కి వచ్చాయి. ఈ జనరేషన్ పిల్లలు దాదాపు 100 మందిలో 50 మంది they are addicted to phone. దాంతోపాటు దాదాపు ఒక 78% ఆఫ్ హ్యుమానిటీ ఈ ఫోన్ అనే దాంతో ఏదో విధంగా సంబంధం కలిగి ఉండి అసలు వాళ్ళకి మిగతావన్నీ సెకండరీ అయిపోయి ఫోన్ చాలా ప్రైమరీ ఎలిమెంట్గా ఒక ధారణ క్రియేట్ అయ్యి ఒక జనరేషన్లో ఉన్నాం మనం. యాక్చువల్లీ it's a ఒకనొక డైమెన్షన్లో it's very good sign, but ఒక విషయంలో it's very bad sign.
అంటే ఎప్పుడు ఏదో నీ మన మైండ్లో తిరుగుతూ ఉంటుంది. నువ్వు ఖాళీగా ఉండే ఒక, ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎనిమల్ కావచ్చు, కుక్క కావచ్చు, ప్రశాంతంగా కూర్చుంటే మనిషి కూర్చోలేడు, ఇమ్మీడియట్గా ఫోన్ దగ్గరికి వెళ్తుంది. సో దీని నుంచి ఎవరికి వాళ్ళు బయటపడవలసిందే, అంటే వేరే వాళ్ళు ఇంటర్ఫియర్ కాని ఒక జోన్ ఇది. సో అంతర్జాతీయంగా డిజిటల్ detox అనే అంశం ఉంది, ఖచ్చితంగా దీన్ని మనం దృష్టిలో పట్టుకోవాలి. ఇప్పుడే మన మధు చెప్పాడు, ఏమన్నావు? సాంకేతిక ఉపవాసం, నువ్వు సాంకేతిక నిరాహారం, డిటాక్స్, లేదా సాంకేతికంగా నీలో ఉన్న చెత్తని నువ్వు క్లీన్ చేసుకునే ప్రక్రియకి నువ్వు సాంకేతిక శుద్ధి క్రియకి ఖచ్చితంగా ప్రతి మానవుడు, ఎందుకంటే detoxification for the body, digital detox is for the body and mind also, రెండు డ్యామేజ్ అవుతుంది.
సాంకేతిక శుద్ధి క్రియ.
ఎందుకంటే మనం మొబైల్ చూస్తే కళ్ళు డ్యామేజ్ అవుతాయి, కొన్ని బొటన వేలు ఒక్కటే పెరుగుతుందంట, అంటే ఒత్తి ఒత్తి <laughs> joke, thumb exercise. So digital detox అనేది ఎలా చేయాలి అంటే ఒక 5-6 చిట్కాలు చెప్పారు యూనివర్సల్గా, నేను కొన్ని చేస్తున్నాను. ఒకటి, చూడకండి వినండి, ఇంతే. ఒకవేళ మీరు సినిమా చూస్తున్నారు, సినిమాలు చూడకండి, లేదా జబర్దస్త్ చూడకండి, వినండి రేడియో లాగా. సో టెక్నాలజీని రేడియో లాగా వినియోగించుకుంటే నీ బాడీ మీద ఇంపాక్ట్ ఉండదు. నువ్వు చూడడం వల్ల దాని రంగులు, వాళ్ళ హావభావాలు, వాళ్ళ డ్రెస్సులు ఇవన్నీ నీ మైండ్లోకి ఇన్ఫర్మేషన్గా వెళ్ళి నీకు రాత్రిపూట నిద్ర పట్టదు, చాలా చెత్త ఏర్పడుతుంది. అట్లా కాకుండా జస్ట్ విన్నావనుకో, దానివల్ల ఎక్కువ డ్యామేజ్ ఉండదు. ఇది ఫస్ట్ ప్రిన్సిపల్. సెకండ్, ఇది మళ్ళీ జీవితంలోకి పేపర్ని ఆహ్వానించండి, మళ్ళీ రాయడం మొదలు పెట్టండి. ప్రతిదీ టెక్స్ట్ మెసేజ్ కాకుండా, టెక్స్ట్ మెసేజ్లో జస్ట్ ఒక మొనాటనస్ మెకానికల్ రైటింగ్ ఉంటుంది. నేను హాయ్ అని కొట్టినా, మీరు హాయ్ అని కొట్టినా అదే ఫాంట్ వస్తుంది, టైమ్స్ రోమన్ are aerial. కానీ రాసినప్పుడు అందులో మీ ఆత్మ ఉంటుంది, మీ ఆర్గానిజం ఉంటుంది, లేదా మీ నరాల బలహీనత ఉంటుంది, ఏది ఉంటే అది ఉంటుంది. I mean to say. So మీకు నచ్చిన వాళ్ళకి ఒక ఉత్తరం రాయండి, లేదా ఎవరికి పోస్ట్ చేయొద్దు, బట్ కీప్ రైటింగ్ లెటర్. ఇప్పుడు నేను ఒక ఉత్తరం రాస్తున్నా, జీవితం నాకు రాసిన ఉత్తరాలని నేను ఒక బుక్ రాస్తున్నా ఇప్పుడు. అట్లీస్ట్ ఒక 2-3 లెటర్స్ రాశాను, జీవితం నాకు అందులో చిన్న చిన్న సూత్రాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా ఏదో అన్నారు, లేదా ఏదన్నా పోశారు, కావాలని పోశారా, అనుకోకుండా పడిందా, తెలుసుకున్న తర్వాత తలబలగొట్టు. అంటే జస్ట్ ఒక్క సెకండ్ అడుగు, ఇది మీరు కావాలని చేశారా లేకపోతే అనుకోకుండా పడ్డదండి. అనుకోకుండా పడితే అది తప్పు అనడానికి వీల్లేదు, అనుకోకుండా మాటి మాటికి పడితే పోలీస్ కేసు వేయాల్సింది. సో ఇట్లా చిన్న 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 సూత్రాలు పాటిస్తే జీవితంలో గొప్ప శాంతి అని నేను తెలుసుకున్నవి. జీవితం నాకు నేర్పించిన పాఠాలు అనే బదులు జీవితం నాకు రాసిన ఉత్తరాన్ని ఒక బుక్ రాసిన, ఒక బుక్ రాయండి.
మీరు చనిపోయిన తర్వాత మీ ప్రాపర్టీ లేకపోతే మీ పిల్లలు ఇవేవి కాదు, మీ సాహిత్యము, మీ క్రియేటివిటీ వల్ల మీరు గుర్తింపబడాలి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళంతా జస్ట్ మిమ్మల్ని వాడుకుంటారు అంతే. They don't really respect you. మీ వల్ల బెనిఫిట్ ఉంది కాబట్టి రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కాదు. నిజంగా మీ నుంచి ఏ బెనిఫిట్ లేకపోయినా మీ వైపు చూసే ఒక సమాజం ఉంది. అట్లాంటి వాళ్ళని పట్టుకోవాలంటే you have to be little creative. So ఇది రెండవ సూత్రం, start writing, use paper, use pen. లేదా నాకు రాయండి, నేను పెన్ను పేపర్ ఇస్తా. మూడవది, ఏదన్నా ఒక వ్యాపకం పెట్టుకోండి. అంటే వంట చేయడం, అందరికీ సర్వ్ చేయడం, రోజు ఒక 1 or 2 hours. ఆ టైంలో don't use phone. అంటే కిచెన్లో ఉన్నప్పుడు ఫోన్ వాడొద్దు, అట్లా ఏదో పెట్టుకోండి. అట్లాగే వాకింగ్కి వెళ్ళినప్పుడు ఫోన్ వాడొద్దు. జస్ట్ వాకింగ్కి వెళ్ళినప్పుడు వాకింగ్ మాత్రమే చేస్తున్నారు. రెండోది, చుట్టుపక్కల చెట్లు ఉన్నాయి, పక్షుల కిలకిల రావాలున్నాయి, ఎవడో కొట్టిన హారన్ ఉంది, ఎవరో తిట్టుకుంటున్న మాటలు ఉన్నాయి, అన్నీ వినండి. అంటే కాస్త టెక్నాలజీని పక్కన పెట్టి బీ విత్ ఆర్గానిజం. ఇప్పుడు వాకింగ్కి వెళ్ళినప్పుడు ఆ చెవులకు అదేసుకొని నువ్వు ఒక ఐలాండ్ లాగా పరిగెడుతున్నావు, అట్లా కాకుండా పక్క వాళ్ళతో మాట్లాడతావా? ఇదో detox నేను పాటలు వింటూ పరిగెత్తడం తప్ప అనే కాంటెక్స్ట్ లేదు ఇక్కడ. If you really want to get rid of the information, నువ్వు గ్యాదర్ చేస్తున్న అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్ని కట్ డౌన్ చేస్తే కాస్త బ్రెయిన్ ఫ్రీ అవుతుంది. ఇప్పుడు మనం ప్రతిరోజు ఇల్లు ఊడ్చుకుంటున్నాం, అది కూడా డిటాక్సిఫికేషన్. అట్లా మైండ్ని కూడా ఊడ్చుకునే ప్రక్రియలో ఇది ఒకటి, ధ్యానం ఒక ప్రక్రియ, ఇది కూడా ఒక ప్రక్రియ. ఇదేంది మనం ఏంది దీన్ని ఏమన్నారంటే ఇంగ్లీష్లో ఒక మంచి పదం ఉంటుంది దీనికి, అంటే నీ అంతకి నీవే దాన్ని వద్దు అనుకోవడం ఇది. తర్వాత అత్యంత ముఖ్యమైనది, ఎవరన్నా ఫోన్ మాట్లాడితే మేక్ షూర్ 1 మినిట్లో నువ్వు ఫోన్ ఎండ్ చేయాలి. సంక్షిప్తంగా మాట్లాడుకోవడం అనేది అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే మిగతా వీడియో గేమ్ చూస్తున్నప్పుడు ఫోన్ నీకు దూరం ఉంటుంది, ఫోన్ మాట్లాడినప్పుడు నీకు చెవు దగ్గర ఉంటుంది. కాబట్టి మేక్ షూర్. చాలామంది ఏం చేస్తారు, పనికిరాని చెత్త అంతా గంటలు గంటలు మాట్లాడతారు. అదొక దరిద్రమైన అలవాటు. సో అతి తక్కువ సమయంలో సంక్షిప్తంగా విషయాన్ని కన్వే చేయడం చాలా ఇంపార్టెంట్. అలా కనుక చేస్తే you are an intelligent being. So అలా కనుక చేయడం వల్ల ఎదుటి వ్యక్తికి మీరు ఒక చెప్పినంత చెప్పండి, వాళ్ళని చెప్పనివ్వండి, టాటా బాయ్ బాయ్ చెప్పండి. సంక్షిప్తంగా మాట్లాడడం, సంక్షిప్తంగా ఒక మెసేజ్ పెట్టడం. కొంతమంది నాకు వాట్సాప్లో పెడతారు, అది 7-8 పేజీలు ఉంటుంది, నేను జస్ట్ ఓకే అని పెడతాను, చదవను. దానికి కారణం ఏంది, బేసిక్ తెలియదు. ఇప్పుడు ఎక్కడన్నా ఒక హోర్డింగ్ ఉంది, ఆ హోర్డింగ్ 100 పేజీలు ఉందనుకో, ఎవడు చదువుతాడు? సంక్షిప్తంగానే ఉండాలి. సో సంక్షిప్తంగా ఒక విషయాన్ని చెప్పగలుగుతున్నావు అంటేనే నీకు విషయం అర్థమైతేనే చెప్పగలుగుతావు.
సో ఫోన్ ఎక్కువ వాడడం అనేది తక్కువ వాడడం కాదు, వాడినప్పుడు తక్కువ వాడండి. ఎవరన్నా ఫోన్ చేశారు ఫ్రెండ్ మాట ఒక 30 సెకండ్స్లో, ఇప్పుడు నేను ఎవ్రీ డే నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వింటూ ఉంటారు, ఎవరు ఫోన్ చేసినా నిమిషంలో సంక్షిప్తంగా చెప్పండి, చెప్పలేకపోతే ప్రాక్టీస్ చేసి చెప్పండి. జల్దీ క్యా హై, రేపు చెప్పుకుందాం. రెండోది, మీరు చెప్పిన తర్వాత నేను నిమిషంలో మీకు సంక్షిప్తంగా చెప్తాను. ఫస్ట్ కాన్వర్జేషన్ ఎండ్ అయింది, మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. ఒకరికొకరు అందుబాటులో ఉన్నాం, ఒకరి చెవులు ఒకరు కొరుక్కోక్కర్లే. ఇది పాయింట్, ఇదొకటి. And the last, at least bed మీదకి వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకెళ్ళొద్దు. ఈ చిన్న సూత్రం పాటిస్తే చాలా బాగుంటుంది. నేను కొన్ని సంవత్సరాలు పాటిస్తున్నా, ఇప్పుడు కొంచెం బ్రేక్ అయింది. మళ్ళీ నేను లాస్ట్ 3-4 డేస్ నుంచి తెలియకుండా I'm implementing that. అదేమిటి, రాత్రి 10 నుంచి పొద్దున్న 10 వరకు ఈ భూమి మీద నువ్వు ఒక్కడివి ఉన్నావు అనుకుని జీవించు, ఎక్కువ ఫోన్ వాడక ఆ టైంలో. మిగతా 12 గంటలు అవసరానికి మేర ఇంతకుముందు మనం అనుకున్న విధాలుగా ఫోన్ వాడుకో. సో రాత్రి 10 నుంచి పొద్దున్న 10 వరకు నువ్వు సాక్షాత్తు పరమాత్మ అంతే, నీకు ఈ మానవ జాతితో ఏ సంబంధం లేదు. ఒంటరిగా ఉండు, ఒంటరిగా తిరుగు, ఒంటరిగా ఒక పానేసుకో, ఒంటరిగా పాట పాడుకో, ఒంటరిగా రాయి, ఒంటరిగా దొర్లు. నీకు ఎవ్వరు లేరు భూమి మీద, నువ్వు అనామకుడివి. ఒక 12 hours you are somebody, ఒక 12 hours you are nobody. Excellent detoxification. ఆ టైంలో make sure you are not using the phone. ఒకవేళ ఫోన్ చేసినా, ఇప్పుడు నేను ఆచరించే ఒక పద్ధతి ఉంది, ఎవ్వరు ఫోన్ చేసినా స్పీకర్ పెడతా. ఎందుకంటే నా జీవితంలో రహస్యాలు తీసి పడేసిన. మా అమ్మున్నా సరే, ఏ అమ్మాయి ఫోన్ చేసినా నేను స్పీకర్ ఆన్ చేసేవాడిని. నేను మా అమ్మతో చెప్పేవాడిని, వినడం వినకపోవడం నీ చాయిస్, నిజానికి నువ్వు పట్టించుకోకూడదు, పట్టించుకుంటున్నావా నువ్వు సఫర్ అవుతావు. ఇప్పుడు ఒక వ్యక్తి అమ్మాయి ఫోన్ చేసి హలో డార్లింగ్ అన్నది అనుకో, కథం. ఆ డార్లింగ్ అన్నదంటే వీళ్ళ మధ్య ఎఫ్ఐఆర్ ఉంది, ఇదే నీ మైండ్ ఉన్న చెత్త, అది డిటాక్స్ అవ్వాలి సరదాగా అనుకుంటారు. సో ఇప్పుడు ఎవరు ఫోన్ చేసినా నేను స్పీకర్ ఆన్ చేస్తాను. ఎవరిని అడుగుతారు, పక్కన ఉన్నారు, పక్కన అందరు ఉన్నారు, నువ్వు చెప్పేది చెప్పు, లేదా సీక్రెట్ ఉందా అందరు పోయిన తర్వాత ఫోన్ చేయి, నేను నీకోసం నేను అందరినీ పంపించాను. సో ఇలా చెప్పడం వల్ల ఏమిటి, అందరికి ఒక క్లారిటీ వస్తుంది. ఇక వీడి మధ్య వీడిలో రహస్యాలు లేవు. రెండోది, పాటలు గీటలు ఉన్న మొబైల్ దూరం జరిపి క్లిప్ చిన్నగా పెట్టుకొని వినండి. ఎక్సలెంట్. ఇంక ఎవరన్నా మనం కొన్ని సందర్భాలు వస్తాయి, ఇంకా మనకు వినాలనుంది, పక్కన ఎవరో ఉన్నారు, మనం వినే లఫుట్ పాట వాడికి నచ్చదు, అందుకని చెవులో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినాలి. So that's mandatory. So ఏదేమైనా ఇవి ఎంతో అంత పాటిస్తే 50% అన్న ఇంపాక్ట్ ఉంటుంది అనేది ఒక చిన్న అబ్జర్వేషన్ అంతవరకు. ఇది యూనివర్సల్గా ఆలోచిస్తున్నారండి. మనకు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక టెక్నాలజీ వచ్చినప్పుడు గైడ్ లైన్స్ కూడా వస్తాయి. ఇంకా గైడ్ లైన్స్ రాలే. ఫోన్ ఇప్పుడిప్పుడు ఎవాల్వ్ అయ్యి సెటిల్ అయింది. అంటే నోకియా ఫోన్ నుంచి ఇప్పటి వరకు ఎవాల్వ్ అయింది అది లాస్ట్ 20 ఇయర్స్లో. Now phone got settled. దాదాపు ఐఫోన్ కావచ్చు, శాంసంగ్ కావచ్చు, అన్ని ఒక విధంగా పనిచేస్తున్నాయి ఇప్పుడు. అన్ని ఇంటర్ఫేసెస్ ఒకటి. ఇప్పుడు మానవ జాతి ఆలోచిస్తుంది, రేడియేషన్ ఏమిటి, దాని ఆప్షన్స్ ఏమిటి. రెండవది, ఎక్కువ యాప్స్ పెట్టుకోకండి. ఫోన్ ఎంతవరకు అంటే బ్యాంకింగ్ కోసం, ఆ తర్వాత ఎవరన్నా ఫోన్ చేస్తే వినడానికి, వినపడ్డానికి, పాటలు వినడానికి అంతే. అంటే వెరీ లిమిటెడ్ పెట్టుకోండి ఫోన్ని. అప్పుడు ఏమవుతుంది, అది లిమిటెడ్గా వాడబడుతుంది. తర్వాత అందరికీ ఫోన్ నెంబర్ ఇవ్వకండి, ముందే చెప్పండి, నెంబర్ ఇస్తున్నాను కానీ అవసరం ఉంటే తప్ప చేయొద్దు, ముందు నాకు మెసేజ్ పెట్టిన తర్వాతనే ఫోన్ చేయి. ఇది నేను చెప్తాను. అసలు నాకు I'm a busy guy but I don't receive calls. ఎవరన్నా ఫోన్ చేశారంటే చాలా ఆలోచించి ఒక మెసేజ్ పెట్టి ఫోన్ చేస్తారు. అట్లా నా టైంకి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, వాళ్ళ సమయానికి నేను రెస్పెక్ట్ ఇస్తాను. సో ఇదంతా అవసరం, ఎందుకంటే మనం ప్రపంచం అనే చెత్తలో ఉన్నాం కాబట్టి. జంతువు అనుకో, దానికి ఫోను లేదు, సిమ్ కార్డ్ లేదు, డిజిటల్ detox, దానికి ఇన్ఫర్మేషనే లేదు. అందుకని మనిషి కాబట్టి ఇదంతా. సో జస్ట్ ఇంకొక 5 నిమిషాల్లో I'm on the way to Delhi for a performance. అందరూ హాయ్ చెప్పండి ఒకసారి.
Hello, hi and bye.
Detox yourself with stupidity, with ignorance, with technology and with falsified information, with whatsoever nonsense you think which is nonsense. నేను చేస్తాను, మీరు చేసుకోండి. Tata, bye bye.